అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ వీరికి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాలలో, అంటే వృత్తికి సంబంధించిన విషయాల్లో అందుకునే ఆర్థిక విషయాలు కానీ, లేకపోతే తండ్రి పెద్దల యొక్క ఆశీస్సులకు సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఎవరితోన్నా మీరు చర్చించి కీలక నిర్ణయాలు తీసుకుందాము అని ఎదురు చూస్తున్న విషయాలు కొంత ఆశాజనకంగా కన్నా సామాన్యమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క మేనమామలు కానీ, లేకపోతే మీ యొక్క తల్లితర బంధువులు ఎవరైనా సరే వారితో చర్చించి కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం, విద్యార్థుల కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉండడం, విద్యాపరమైన విషయాలలో నూతన విషయాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీకు ఆకస్మికంగా ధనానికి సంబంధించిన విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఏదైనా విషయాల్లో మీరు పెట్టిన పెట్టుబడికి సంబంధించిన విషయాలు కావచ్చు, మీకు రావాల్సిన లాభాలు కావచ్చు, అలాగే హెరిడిటరీ అంటే మీ యొక్క వంశపారంపర్యంగా వచ్చే ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల మీద కొంత తర్జన భర్జన లాంటివి జరగడం, ఆ విషయంలో మీరు మీ యొక్క బంధువులతో చర్చలు జరపడం, అలాగే వ్యవసాయ సంబంధమైన భూములకు సంబంధించి కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ కొంత తండ్రి తరపు ఆస్తులకు సంబంధించిన విషయాల మీద కొంత మీరు చర్చలు జరుపుతూ ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి రావడం, తద్వారా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, ప్రయాణాలు మొదలైనవి పోస్ట్పోన్ అవ్వడం, ఈ యొక్క నేపథ్యంలో మీరు చేద్దామనుకుంటున్న ముఖ్యమైన కార్యక్రమాల్లో ఏదో తెలియని ఆటంకాలు ఏర్పడడం బట్టి కొంత చికాకులు లాంటివి ఏర్పడడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి వీళ్ళంతవరకు సామాన్య ఫలితాలే ఉన్నప్పటికీ కూడా మీరు పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ నేపథ్యంలో మీరు చేయవలసిందంటే శ్రీరామ జయరామ జయ జయ రామరామ శ్లోకాన్ని పఠించడం బట్టి సమస్యల్ని అధిగమిస్తారు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశి వాళ్ళ విషయం తీసుకున్నప్పుడు సంఘంలో గుర్తింపు, గౌరవం కొరకు మీరు చేసే విషయాలు, అలాగే దాంతోపాటుగా వ్యక్తిగత అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు మొదలైనవన్నీ కూడా అధికంగా ఉంటాయి. కానీ నూతన మిత్రత్వాలు, స్నేహ సంబంధాలు అధికంగా ఏర్పడడానికి అవకాశాలు ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన విషయాలు అంటే వ్యాపార భాగస్వామి వ్యవహారాల్లో కానీ, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకి అంటే వారి యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాల రీత్యా కొంత మీరు ధనం అనేది ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు లాంటివి కనబడుతున్నాయి.